Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన special recipe prawns masala gravy curry అండి. రొయ్యల కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఎప్పుడు కామన్గా చేసుకున్నట్టు కాకుండా ఇలా కాస్త స్పెషల్గా చేసి పెట్టండి, ఎవరైనా మీ కుకింగ్కి ఫ్యాన్ అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ప్రిపేర్ చేయడం చాలా కష్టమేమో అనుకున్నారు బాబు, లేదండి బాబు, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో సింపుల్గా చూపించేసిన. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసేయండి. ఇక నేను వన్ కిలో వరకు ప్రాన్స్ని చక్కగా బ్లాక్ థ్రెడ్ అంతా తీసేసి వాష్ చేసి పెట్టుకున్నా. సో ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోనికి త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే వేసేసుకుందాము. అండ్ మంచి స్మెల్ అండ్ టేస్ట్ కోసం కాస్త సాల్ట్ అట్లనే కొద్దిగా పసుపు అయితే వేసేసుకుందామండి. సో దీనివల్ల మనకి స్మెల్ రాకుండా మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. అండ్ చూడండి, ఒక వన్ టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే మనకి ప్రాన్స్లోని వాటర్ అంతా బయటకు వస్తుందండి. సో ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం ఈ రొయ్యలను అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది, అట్లనే స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. సో ఇవి ఫ్రై అయ్యేలోగా మనం మసాలా గ్రేవీని రెడీ చేసుకుందాం. వచ్చేసేయండి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని దీంట్లోనికి ఒక ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసి వేసుకుందాం. అట్లనే ఒక టమాటో కూడా వేసేసుకొని చక్కగా పేస్ట్ కొట్టేసి రెడీగా పెట్టేసుకోండి. అండ్ ఇది పేస్ట్ కొట్టేలోగా మనకి చూడండి ప్రాన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఈ ఫ్రై అయిన ప్రాన్స్ని ఒక బౌల్లోనికి అయితే తీసేసుకుందాము. సో బౌల్లోనికి తీసేసుకున్న తర్వాత మనకి చూడండి ప్రాన్స్ అనేవి ఎంత నీట్గా రెడీ అయిపోయినాయో. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసుకుని రెండు నుంచి మూడు పచ్చిమిర్చిల్ని పొడుగా కట్ చేసి వేసుకోండి. అండ్ దాంట్లోనికే కాస్త పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని దీంట్లోనికి కొన్ని మసాలా దినుసులు అయితే యాడ్ చేయండి. మంచి స్మెల్ అండ్ టేస్ట్ అయితే వస్తాయండి. నేనైతే ఒక బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు ఇవి వేసేసి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేయాలండి. సో ఈ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే పచ్చివాసన అయితే వచ్చేస్తుంది. సో చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత పేస్ట్ అనేది చక్కగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు దీంట్లోనికి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలను అయితే వేసేసి ఈ గ్రేవీలో మొత్తం రొయ్యలంతా కలిసేలాగైతే నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత గ్రేవీ ఉంది అండ్ ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇప్పుడు ఇందులోనికి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము. అండ్ అట్లనే కాస్త పసుపు అండ్ టేస్ట్కి సరిపడా కారం వేసేసుకొని చక్కగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్రేవీలో కలిసేలాగా నీట్గా ఒకసారి కలిపేసుకుందాం. సో ఇవి కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టినాం కదా, అదే మిక్సీ జార్లో కాస్త వాటర్ యాడ్ చేసేసి ఈ గ్రేవీలో వేసేసి అంతా ఒకసారి నీట్గా కలిపేసుకోవాలండి. సో చూడండి మనకి గ్రేవీ ఎంత ఎక్కువగా వచ్చిందో. సో ఇప్పుడు ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది ఈ టైంలో వేస్తే, అండ్ దాంతోపాటుగా గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు మగ్గిన తర్వాత వన్ స్పూన్ గరం మసాలా, అట్లనే హాఫ్ స్పూన్ ఫిష్ మసాలా వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ గ్రేవీలో కలిసిపోయేలాగా నీట్గా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. సో ఈ ఆరోమాకైతే నాకైతే తినాలనిపించేస్తుంది ఇప్పుడే, అంత స్మెల్ అయితే వస్తుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. సో గరం మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు అండ్ ఈ గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకి టేస్టీ టేస్టీ royyala masala gravy curry అయితే రెడీ అయిపోతుందండి. సో ఇందులోనికి కాస్త డ్రై మేతి పౌడర్ యాడ్ చేశారే అనుకోండి, నిజంగా చెప్తున్నా ఆ స్మెల్ అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు వేసి చూడండి, ఆ చేంజ్ అనేది మీకే తెలుస్తుంది. సో ఫైనల్ టచ్ కోసం కాస్త కొత్తిమీరని చల్లుకుంటే మనకి మన టేస్టీ టేస్టీ royyala masala gravy curry అయితే రెడీ అయిపోతుంది. అదే అండి prawns masala gravy curry అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇంత సింపుల్ అండ్ టేస్టీగా ఈ మసాలా గ్రేవీ కర్రీని అయితే రెడీ చేసేయచ్చు. సో ఇంకా లేట్ ఎందుకు, నాకైతే అర్థమైంది మీకు కూడా తినాలనిపించేస్తుంది అని చెప్పేసి. సో ఇంకా లేట్ చేయకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ prawns masala gravy కర్రీని ఒక్కసారి ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి.
That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుగా అయితే వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.